నా ప్రియమైన మిత్రులకి నేను ఈరోజు ఒక విషయం చెప్పదలిచాను. ఈరోజు ఎలాంటి అబద్ధాలు చెప్పకూడదు అనుకుంటున్నాను, కానీ తప్పట్లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇక టాపిక్లోకి వెళ్దాం. నా ప్రియమైన మిత్రులారా, మీకు ఒక శుభవార్త. నేను కథలు పెట్టడం మానేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు నేను కష్టపడి అందిస్తున్న ఈ కథలని ఆదరించట్లేదు కాబట్టి. అందుకే బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఆదరించే ఉండి ఉంటే ఇప్పటికే మన ఛానల్ సబ్స్క్రిప్షన్ 1,00,000కు దగ్గరలో ఉండేది కాబోలు. కానీ మీరు ఆదరించట్లేదు కాబట్టి నేను ఇక వీడియోలు పెట్టకూడదు అనుకుంటున్నాను. మరి నేను తీసుకున్న ఈ నిర్ణయం మీద మీ అభిప్రాయం చెప్పండి. ఇక నిన్నటి వెబ్సైట్ విషయానికి వస్తే, పేదవాడి ఇల్లు కాలిపోవటంతో, ధనికుడు బంగారం తీసుకుని పారిపోవటంతో ఏమి చేయాలో తోచక పేదవాడు బీర్బల్ని కలిశాడు. బీర్బల్ ఒకే ఒక్క ప్రశ్న వేశాడు ధనికుడితో, మీరు మాట ఎందుకు తప్పారు అని. అందుకు ధనికుడు, నేను మాట తప్పటం ఏమిటి అన్నాడు. అసలు ఏమి అన్నావో మళ్ళీ గుర్తు చేసుకో అన్నాడు బీర్బల్ ధనికుడితో. అందుకు ధనికుడు, నేను నగలు తెస్తాను, అందులో నాకు నచ్చినవి మాత్రమే నీకు ఇస్తాను అని చెప్పాను, అన్నట్లే కదా చేశాను అన్నాడు. అందుకు బీర్బల్, నీకు నచ్చినవే ఇస్తాను అన్నావు కదా, మరి బంగారం నచ్చింది కాబట్టే కదా నువ్వు తీసుకువెళ్ళావు, మరి నచ్చింది ఇస్తాను అని నచ్చని ఒట్టి పెట్టెను ఎందుకు ఇచ్చావు అన్నాడు. అందుకు ధనికుడు, ఇది మోసం అన్నాడు. అయితే నేను చెరసాలలో బంధించమంటావా, పేదవాడి సొమ్ము పేదవాడికి ఇస్తావా అని గట్టిగా కోపంగా అరిచాడు బీర్బల్. వెంటనే ధనికుడు ఆ నగలు మూటను పేదవాడికి ఇచ్చేశాడు. ఇక అక్బర్ సభలో పనిచేస్తూ ఒక వ్యక్తి ఉండేవాడు. అతన్ని అందరూ చాలా దరిద్రుడు, పాపాత్ముడు అని అంటూ ఉంటారు. అతని మొహం చూడడానికి కూడా ఎవ్వరూ ఇష్టపడేవాళ్ళు కాదు. అయితే ఒకరోజు ఉదయాన్నే అందరూ నిద్రపోతుండగా రాజుకి దాహం వేస్తుంది. దాహం దాహం అని అరుస్తాడు రాజు. కానీ ఎవ్వరూ నీళ్లు ఇవ్వరు రాజుకు, ఎందుకంటే అందరూ నిద్రలో ఉన్నారు. ఈలోపు ఆ వ్యక్తి వచ్చి రాజుకి వాటర్ ఇస్తాడు. అప్పుడు రాజు అనుకుంటాడు, పొద్దున్నే నేను వీడి మొహం చూశానేంటి, నాకేమి జరుగుతుందో ఏమో ఈరోజు అనుకుంటాడు. ఇక ఉదయం రాజు స్నానం చేసి వస్తుండగా రాజుకి వెన్నెముక నొప్పి వస్తుంది. వాడి మొహం చూడడం వల్లే ఇలా జరిగింది అనుకుంటాడు. తర్వాత రాణికి బాగా జ్వరం వస్తుంది, అది కూడా వాడి వల్లే అనుకుంటాడు. ఇంతలో శత్రు సైన్యం మన రాజ్యం మీదకి దండెత్తి వస్తున్నారు అని వార్త వస్తుంది. అది విన్న రాజు ఆ వ్యక్తిని రాజ్యం బయటకు తీసుకెళ్లి చంపండి అని గట్టిగా అంటాడు. అందుకు బీర్బల్, మహాప్రభు, అతను దరిద్రుడు అయితే మీరు అతనికంటే దరిద్రుడు, ఎందుకో చెప్పనా అని ఒక విషయం చెబుతాడు. ఇంతకీ బీర్బల్ ఏం చెప్పాడు? రాజుని అలా అనటానికి కారణం ఏమిటి? ఊహించి కామెంట్ రూపంలో చెప్పచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి Facebook ద్వారా షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు. మరి మరిన్ని ఇలాంటి కథలు తెలుసుకోవాలని మీకుంటే Subscribe చేయండి Telugu Mojo Kathalu channel.